ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. నూట ఏడవ సంకీర్తన ఆరవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో గొప్ప కార్యములు జరిగించాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఈరోజు మీ జీవితంలో అద్భుతాలు జరగలేదని దిగులు పడకండి. మీకు గ్రహింపలేని గొప్ప కార్యములు జరిగించాలని కోరే దేవుడు ఈరోజు మీ మధ్య ఉన్నాడు. ప్రియులారా, మీరు ఆయనను విశ్వసించి ఆయనకు మొరపెట్టినట్లయితే ఆయన మీకు ఏమి జరిగిస్తాడో చూడండి. అతడు నన్ను ప్రేమించున్నాడు గనక నేనతని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనక నేనతని ఘనపరిచెదను. అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేనతనికి తోడయుండెదను. అతని విడిపించి అతని గొప్ప చేసెదను. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మీ జీవితంలో గొప్ప కార్యాలు జరగాలని మీరు తలంచినట్లయితే మీరు గొప్ప కార్యాలు చేసే దేవునికి మొరపెట్టాలి. అప్పుడు దేవుడు తప్పకుండా మీ పట్ల గొప్ప కార్యాలను జరిగిస్తాడు. ప్రియులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు ఇలాగు సెలవిస్తున్నాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను నేను మీకు జరిగిస్తాను. అలాగుననే ప్రియులారా, ప్రభు మనలను చూసి ఈ వాగ్దానము చేయుచున్నాడు. నేననుకొనిన ఆశీర్వాదమును ప్రభు నాకు అనుగ్రహిస్తాడా అని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అనుకునవచ్చును. లేదు, ప్రభు శక్తిమంతుడు, ఆయన పరాక్రమశాలి అయిన దేవుడు. మనము చిన్న చిన్న విషయాలను అడగవచ్చును, కానీ ప్రభు గొప్ప కార్యాలను, మన ఊహలకు అందని విషయాలను మనకు తెలియజేస్తాడు. ఎందుకంటే మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి అని వ్రాయబడినట్లుగా ఎప్పుడైతే మనము దేవునికి మొరపెడతామో అప్పుడు ప్రభు ప్రతి ఒక్కరి పాత్రలను పొర్లి పారునట్లు చేసి నా మందిరములో ఆహారముండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలను కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నాడు అన్న వచనము ప్రకారము దేవుడు పట్టజాలనంత విస్తారమైనటువంటి దీవెనలతో ఆయన ఈరోజు మనలను ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, చాలా కాలము క్రితము ఒక పాస్టర్ గారి జీవితంలో జరిగిన యథార్థ సంఘటన ఇది. ఆయన భార్య భయంకరమైన వ్యాధితో బాధపడుచుండేది, చాలా బలహీనముగా ఉండేది. ఒక పరిశుద్ధ ఆదివారము రోజు దూరంలోనున్న ఒక గ్రామమునందు ఆయనకు కూటము ఏర్పాటు చేయబడ్డది. తన భార్యను ఆ స్థితిలో వదిలి వెళ్ళుటకు ఇష్టము లేనందున ఆ దైవజనుడు తన పిల్లల సలహాను అడిగాడు. అన్ని విషయాలలో ప్రభునకు మొదటి స్థానము ఇవ్వవలెను, మన కష్టములన్నిటినీ ప్రభువుకు అప్పగింపవలెనని ఆ పాస్టర్ గారు చిన్నతనము నుండే తన బిడ్డలకు బోధించేవాడు. కాబట్టి ప్రభు ప్రేరేపణ వలన ఆ పాస్టర్ గారి కుమారుడు, నాన్నగారు, మీరు వెళ్ళుటకు ఆలోచించవద్దు, భయపడకుండా వెళ్ళండి, ప్రభువే అమ్మను క్షేమముగా కాపాడుతాడు అని ధైర్యము చెప్పి తన తండ్రిని పంపివేశాడు. వెంటనే పాస్టర్ గారు బయలుదేరి ఆ దూరంలోనున్న గ్రామములో ఏర్పాటు చేసిన కూటమునకు వెళ్ళాడు. ఆ దినమున ఆ గ్రామములో అనేకులు వాక్యము విని అక్కడ ప్రభువును అంగీకరించారు. ఆ పాస్టర్ గారు తిరిగి ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో ఉన్న పరిస్థితులను చూసి ఆశ్చర్యపడ్డాడు. అవును ప్రియులారా, అతని భార్య స్వస్థత పొందుకొని ఒక కుర్చీలో కూర్చొని ఉండుట చూశాడు. ఏమి జరిగినను కలువరపడకుము, ప్రభు నిన్ను కాపాడును. ఆయన ప్రేమ రెక్కల క్రింద నుండుము, ప్రభు నిన్ను కాపాడును. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అనునది దేవుని వాగ్దానము. అవును ప్రియులారా, మనము నిద్రించుచుండినను ప్రభు మేల్కొని మనలను కాపాడుచున్నాడు.
ఆయన విశ్వాస్యతను బట్టి మనము ఆయనను స్తుతించాలి. ప్రియులారా, ఆయన మన మార్గములన్నిటిలో మనలను కాపాడువాడై ఉన్నాడు. మనము భయపడనవసరము లేదు. మనలను కాపాడవలసిన బాధ్యత దేవుడు తన దూతలకు అప్పగించి ఉన్నాడు. యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మీకు పరిచర్య చేయుటకును మిమ్మల్ని రక్షించుటకును దేవదూతలు సిద్ధముగా ఉన్నారు. కాబట్టి భయపడకండి. ప్రియులారా, తన బిడ్డలైన మన జీవితాలలో గొప్ప ఆశ్చర్య కార్యములు జరిగించాలని ఆయన మన పట్ల వాత్సల్యతను కలిగి ఉన్నాడు. అదే ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది అని దేవుని వాక్యము సెలవిచ్చున్నదిలా. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనక మనము నిర్మూలము కాకున్న వారము అన్న వచనము ప్రకారము ఆయన వాత్సల్యత ద్వారా ఆయన మన పట్ల ఈరోజు గొప్ప కార్యాలను జరిగిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఒకవేళ వ్యాధులతోనూ సమస్యలతోనూ శత్రు పోరాటముల మధ్య అప్పుల మధ్యను మీరు బాధతో కృంగిపోతున్నారా? లేక మీలో ఆత్మీయ వరములు లేవు, నేను దేవుని పరిచర్యను చేయలేకపోతున్నానని చింతించుతున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు నిజముగా దేవుడిని అనుకరిస్తే మీ విన్నపాలు ఏవైనను సరే వాటన్నిటినీ దేవుని సన్నిధిలో ఉంచి మొరపెట్టినట్లయితే ఆయన మీకు ఉత్తరమిచ్చి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను మీకు తెలియజేసి మీ మీద తన పరిశుద్ధాత్మను కుమ్మరించి మీ వ్యాధులను ముట్టి ప్రభువే మిమ్మను స్వస్థపరుస్తాడు. సమృద్ధి అయిన ఆశీర్వాదాలను మీకు అనుగ్రహిస్తాడు. ఆయన మునుపటి కంటే అధికమైన మేళ్లను మీకు కలిగించి మీ జీవితంలో మీరెదురు చూచే గొప్ప కార్యాల కన్నా ఇంకా అత్యధికముగా మీకు జరిగించి మిమ్మను అనేకులకు సాక్షులుగా జీవించినట్లు చేసి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీ చేత గొప్ప కార్యాలను, గూఢమైన సంగతులను మీకు తెలియజేసి మిమ్మను హెచ్చిస్తాడు. అట్టి రీతిగా దేవునిలో విశ్వాసము కలిగి ఉండుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ పరిశుద్ధ దినమందు ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, అయ్యా, గడిచిన దినములన్నీ మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా సంరక్షించి కాపాడి ఈ పరిశుద్ధ దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మిమ్మల్ని ఆరాధించుటకు మా జీవితంలో మాకిచ్చినటువంటి ఈ నూతన దినమును బట్టి, ఈ సమయమును బట్టి, ఈ భాగ్యమును బట్టి నీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. అయ్యా, నీవే మాకిష్టమైన దేవునివి. నీవు మునుపటి కంటే అధికమైన మేలులను మాకు కలుగజేసి మా భావి జీవితంలో ఉన్నత స్థాయికి మేము చేరుకోవడానికి మమ్మలను ఘనపరచెదవని మేము విశ్వాసము కలిగి నమ్ముచున్నాం. దేవా, మేము నడవవలసిన మార్గములో మమ్మను నడిపించుచున్నందుకే నీకే కృతజ్ఞతాస్తుతులను చెల్లించున్నాం. దేవా, మేము బాధపడిన వారమై వ్యాధులతో మేమెంతో వ్యాకుల పడుచున్నాము. దేవా, అయ్యా, మా వ్యాకులముల మధ్య ఎల్లప్పుడూ నీ సన్నిధిలో నీకు మొరపెట్టునట్లు మాకు నీ కృపను చూపుము. అయ్యా, మా హృదయపూర్వకముగా నిన్ను హత్తుకొని మా కష్ట సమయములో నీకు మొరపెట్టుటకు మాకటువంటి హృదయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నీవు మా జీవితమును ఎప్పటికీ పతనము కానివ్వకుండా చూడుము. అయ్యా, మేము మొరపెట్టిన తోడనే నీవు మాకు ఉత్తరమిచ్చేవాడవు గనుక మా ఆపత్కాలమందు మేము నీకు మొరపెట్టుచున్నాం. దేవా, ఇప్పుడే మా మొరను ఆలకించి మాకు గొప్ప కార్యములను, గూఢమైన సంగతులను జరిగించుము. అంత మాత్రమే కాదు తండ్రి, నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మమ్మను నింపి అనేకులకు సాక్షులుగా జీవించినట్లు మమ్మలను మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సుఖకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డలందరినీ దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డలందరినీ తాకి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్యను చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం.
దేవా, ఈ దినాన బిడ్డలందరితో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున ఐక్యపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవంటున్నావు. దేవా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ మీ పాద సన్నిధిలో వారి ప్రార్థన విజ్ఞాపనలను పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి దుఃఖము, ప్రతి ఆయాసము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.